మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని మెదక్ పార్లమెంట్ ఎమ్మార్పీఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్స్ సమావేశానికి మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు, ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ కోసం 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న నాయకుడు మందకృష్ణ మాదిగ అని అన్నారు. మాదిగ రిజర్వేషన్ తో పాటు పలు సామాజిక ఉద్యమాలు చేసిన నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. మందకృష్ణ మాదిగ పోరాటాన్ని గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాదిగల రిజర్వేషన్ కోసం ముందుకు వచ్చారని తెలిపారు. సుప్రీంకోర్టులో ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్ పై పిటిషన్ ఉన్నందున ఏబీసీడీ రిజర్వేషన్ ఆలస్యం అవుతుందని, త్వరలోనే కేసు పరిష్కారం అవుతుందని అన్నారు. 50% జనాభా ఉన్న బీసీలకు 3 మంత్రి పదవులు మాత్రమే kcr ఇచ్చారని, అదే బాటలో రేవంత్ రెడ్డి 2 పదవులు మాత్రమే కేబినెట్ లో కల్పించాలని రఘునందన్ రావు అన్నారు. కేంద్రంలోని అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలకు మంత్రి పదవులు ఇచ్చి గౌరవించిందని, రాజ్యాంగాన్ని రద్దు చేశారంటూ ప్రచారం నిర్వహిస్తున్నారని ప్రతిపక్షాలపై మండిపడ్డారు. దళితులను గుర్తించి రాష్ట్రపతి పదవి అప్పగించిన ఘనత బీజేపీకి దక్కుతుందని ఆయన తెలిపారు.
ఏంటంటే ఇది నా కోసం చెప్పట్లేదు, వేదిక మీద ఉన్న వాళ్ళ కోసం చెప్పట్లేదు, నా ముందర మీకోసం కూడా చెప్పట్లేదు, కానీ మన కన్న బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే తరాల కోసం చెప్తున్నాను. మన కన్న బిడ్డల కోసం, రాబోయే 100 తరాల బిడ్డల భవిష్యత్తు కోసం నేను చెప్తున్నా. ఇది వ్యక్తుల కోసం జరగబోయే నిర్ణయాలు కావు అమలు చేయడానికి. ఇగో వ్యక్తుల కోసం ఏమైతే మన సోదరుడు రఘునందనరావు అన్న చెప్పాడు, అన్నకు పదవే ముఖ్యం అనుకుంటే ఎప్పుడో పదవులు వచ్చినాయి అని చెప్పి chandrababu కాలంలో చెప్పాడు. బహుశా chandrababu నాయుడు ప్రభుత్వ హయాంలో మనం ఉద్యమం చేస్తున్న రోజుల్లో అన్న రాజకీయాలు కూడా రాలేదని నేను అనుకుంటున్నాను. అంటే దాదాపు 94లో మనం ఉద్యమం మొదలుపెట్టాం, 97 వచ్చేటప్పుడు.